హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీటన్నింటితో చాలా సూపర్గా ఉండే చుక్కకూర పచ్చడి చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు: నువ్వులు దోరగా వేయించుకొని పొడి చేసుకోవాలి. తాలింపు గింజలు, ఇంగువ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, నానబెట్టుకున్న చింతపండు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు. ఇక రెండు రెండు కట్టల చుక్కకూర తీసుకున్నాను. వీటన్నింటితో చాలా సింపుల్గా చాలా సూపర్గా ఉంటుంది. ఇక నేను సింపుల్ స్టైల్లో చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మనం ప్యాన్ పెట్టేసుకుందాం. నువ్వులని దూరగా వేయించుకోవాలి. అలా నిదానమైన మంట మీద నువ్వులు వేయించుకోవాలి. స్పీడ్ మంట మీద వేయించడం వల్ల వాటి ఫ్లేవర్ పోతుంది, పచ్చడి అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇక కనిపిస్తుంది కదండి సిమ్ మంట మీద ఎలా వేగుతున్నాయో. ఇక వాటిని మిక్సీలో వేసుకుంటాను. చూసారు కదా, ఇక వాటిని పొడి చేసుకొని పక్కకు పెట్టుకుంటాను. ఇక అదే ప్యాన్లో పచ్చిమిర్చిని కూడా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకుందాం. చూసారు కదండి, కచాపచాగా చేసుకున్నాను. ఇక ప్యాన్ పెట్టుకుందాము. ఇక ప్యాన్ హీట్ ఎక్కింది, నూనె పోసుకుంటున్నాను. ఇక నూనె మరీ హీట్ ఎక్కకూడదు. ఇక పోపు వేసి చూపిస్తాను మీకు. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, ఉల్లిపాయలు అలా దోరగా వేగాలి. అలా వేగితేనే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు కలిపి వేసుకుంటున్నాను. అలా నిదానమైన సెగ మీద ఉల్లిపాయ మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా మక్కుతుందండి.
మీకు కనిపిస్తుంది కదా, అలా దోరగా వేగాలన్నమాట. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను, కొత్తిమీర, పుదీనా. అలా నిదానమైన సెగ మీదే వీటిని వేయించుకోవాలి. చూసారు కదండి, మీకు కనిపిస్తుంది కదా, అలా నిదానంగా వేయించుకోవాలన్నమాట. ఇక పోపు దగ్గర పడుతుంది. అలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసేయాలి ఉల్లిపాయ. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్నాం కదా కచాపచాగా, ఆ మిశ్రమాన్ని దూరగా వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటాను. ఇక నిదానంగా కలుపుకుంటాను. అలా నిదానంగా కలుపుకోవాలండి, ఎందుకంటే కళ్ళల్లో పడుతుందన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చిలో సాల్ట్ వేసుకోలేదు. అలా నిదానంగా కలుపుకొని కొంచెం కొంచెంగా చుక్కకూరను కూడా వేసి మీకు చూపిస్తాను. పచ్చిమిర్చి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. ఇక చూడండి, మీకు తెలుస్తుంది కదా, అలా దగ్గర పడిపోయింది. ఇప్పుడు చుక్క కూరను కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటాను, ఎందుకంటే ఒక్కసారి వేస్తే అడుగంటిపోతుందన్నమాట. అలా నిదానంగా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటాను. చుక్కకూర వెంటనే మెత్తపడిపోతుంది. అన్ని కూరల్లాగా ఇది కాదండి, తొందరగా మెత్తపడిపోతుందన్నమాట. ఇక మరి కొంచెం వేసుకుంటాను. అలా నిదానంగా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఆ ఆకుకూరని మాడకుండా కలుపుకోవాలి. మీకు చూపిస్తానండి కలిపి. ఇక చూడండి, అలా దగ్గరికి మెత్తపడిపోయింది కదా. అలా సన్నటి సెగ మీద ఉడుకుతూ ఉండాలి. మీకు తెలిసిపోతుంది మనం కలిపేటప్పుడు ఆ పచ్చడి అడుగంటకుండా.
ఇక ఒక ఐదు నిమిషాలు నిదానమైన సెగ మీద ఆ తడి వాటర్ గుంజుకునేంత వరకు ఉడికించుకుందాం. ఇక చూస్తున్నారు కదండి, దగ్గర పడిపోయింది పచ్చడి. చింతపండును కూడా వాటిలోనే వేసి నేను ఉడికించుకున్నాను. కొంచెం స్కిట్ అయిందండి. ఇక నువ్వుల పొడిని వేసుకుంటాను. నువ్వుల పొడిని కూడా నిదానంగా వేసుకొని కలుపుకోవాలి. ఆ పొడి మొత్తం ఆ పచ్చడికి పట్టేలా కలుపుకోవాలి. ఇక చూసారు కదా, ఇక పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇక సూపర్గా అనిపిస్తుంది స్మెల్లే. ఇక గుమగుమలాడే నోరూరించే చుక్క కూర పచ్చడి రెడీ అయిందండి. ఇక వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చుక్కకూర పచ్చడి వడ్డించుకుంటే ఆ టేస్టే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.